Welcome to AP TV 10 news. ఘరానా మోసం. కర్నూలు జిల్లా పెద్దకడుబూరు మండలం హెచ్ మురవనిలో ముగ్గురు వ్యక్తులతో వచ్చి దొంగ బాబా ఘరానా మోసానికి పాల్పడ్డారు. మాయా మంత్రాలతో డబ్బులు రెండింతలు చేస్తానని మాయమాటలు చెప్పి 21 లక్షల రూపాయలతో దొంగ బాబా ఉడాయించాడు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పిబి వెంకటేష్ అనే బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. డబ్బులు రెండింతలు చేస్తానని మాయమాటలు చెప్పి 21 లక్షల రూపాయలు ఓ ఇంట్లో ఉంచి మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి దర్శనం ముగించుకొని వచ్చేసరికి డబ్బులు రెండింతలవుతాయని చెప్పారు. బాధితుల దర్శనం ముగించుకొని వచ్చేసరికి 20 లక్షల రూపాయలతో దొంగ బాబా ఉడాయించారు. దొంగ బాబాతో సహా ఇద్దరు వ్యక్తులు పరారయ్యారు. పరారీలో ఉన్న ముగ్గురిలో ఒక్కరిని సిఐ మంజునాథ్, ఎస్ఐ నిరంజన్ రెడ్డిలు తమ సిబ్బందితో కలిసి అరెస్ట్ చేయడం జరిగింది. అయితే దొంగ బాబా సహాయకుడు మహబూబ్ నగర్ జిల్లా శాషంపల్లి గ్రామానికి చెందిన సందుల రవిగా పోలీసులు గుర్తించి అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. మిగతా ఇద్దరు దొంగలను పట్టుకునేందుకు ప్రత్యేక టీంను ఏర్పాటు చేసినట్లు సమాచారం.